దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు తన పరిశుద్ధమైన వాగ్దానాల ద్వారా ప్రతిరోజు మనతో మాట్లాడుతున్నాడు. మనకి ఎంతో ధైర్యాన్ని, తెలియని అనేకమైన విషయాల్ని మనకి బోధిస్తూ ఉన్నారు. ఎవరైతే క్రీస్తు యేసునందు ఉంటారో వారు నూతన సృష్టి అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే తండ్రి అయిన దేవునికి మనకి మధ్య వారధి ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారే. నా ద్వారానే తప్ప ఎవడును కూడా తండ్రి యొద్దకు రాడు అని సెలవిచ్చారు. ఎందుకంటే ఆయనే మార్గము, ఆయనే జీవము, ఆయనే సత్యము గనుక మన పాపముల నిమిత్తం గొర్రె పిల్ల వలె ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి మన పాపములు కడిగారు. మనకి పాపక్షమాపణని అనుగ్రహించారు. ఎటువంటి తప్పు చేయకుండా, ఎటువంటి పాపం చేయకుండా మన నిమిత్తం కొన్ని కోటాను కోట్ల దేవదూతల చేత స్తుతిగానములు అందుకునే ప్రభువు నీకోసం నా కోసం తీర్పు విషయంలో అక్కడ మౌనంగా ఉండిపోయారు. కొరడా దెబ్బలు తిన్నారు, ముఖం మీద ఉమ్ము వేయించుకున్నారు, ముళ్ళ కిరీటం పెట్టించుకున్నారు, ఎంతో అవమానాన్ని పొందుకున్నారు. ఇదంతా ఎవరి కోసం? నీకోసం, నా కోసం. రేపు మహా ఉగ్రతమైనటువంటి, ఎవరూ తప్పించుకోలేనటువంటి తీర్పు విషయంలో నీ యొక్క ఆత్మ నిత్య నరకాగ్నికి వెళ్లకుండా ప్రభువారు చేసినటువంటి గొప్ప త్యాగం. ఈరోజు క్షేమంగా ఉన్నాము, ఈరోజు అన్నీ కలిగి ఉన్నామని చెప్పి నీ ఇష్టానుసారంగా ప్రవర్తించి, నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉండొచ్చు, నా దగ్గర అధికారం ఉంది, నా దగ్గర మనుషులు ఉన్నారని నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావా? జాగ్రత్త. ప్రియ సహోదరుడా, దేవుడు నీ కోసం ఒక నిబంధనను ఏర్పాటు చేశారు. దేవుడు ఒక మాదిరిని ఏర్పాటు చేసి వెళ్ళారు. మనం ఆయన యొక్క నిబంధనని గైకొని ఆయన అనుగ్రహించినటువంటి మాదిరిని అనుసరించి మనం తీరాలి. ఎందుకంటే మనకి వేరే మార్గం లేదు. నీ పాపములు దేవుని ఎదుట ఒప్పుకొని నీవు పరిశుద్ధుడిగా తీర్చబడితేనే తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశాన్ని పొందుకోలేవు. నీ హృదయంలో పలు విధములైన చెడు తలంపులు, చెడు ఊహలు, పాపం చేయాలన్నటువంటి కోరికలను పెట్టుకుని పాపం చేస్తూ పాపంలో మునిగిపోయి దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకుందామంటే అది జరగని పని. ప్రియ సహోదరులారా, ఇప్పుడు ఉన్న సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగం చేసుకుంటూ ఆయన మందిరంలో గడుపుతూ, ఆయన మందిరంలో చెప్పినటువంటి సేవకుల ద్వారా నీకు తెలియజేసిన అనేకమైన విషయాల్ని విని విడిచిపెట్టేవారుగా కాకుండా వాటిని గైకొని వాటి ప్రకారం నీవు జీవించగలగాలి. యవ్వనస్తుడైన నీవు సామెతల గ్రంథాన్ని చదవాలి. ఆ సామెతల గ్రంథంలో యవ్వనస్తులు ఎలా ప్రవర్తించాలి, పాపం నుండి ఎలా తప్పించుకోవాలి, జ్ఞానాన్ని సంపాదించుకోవాలంటే ఏమి చేయాలి, పలు విధములైనటువంటి అనేకమైన ప్రశ్నలకి సమాధానాలు అందులో పొందుపరచబడి ఉన్నాయి. చదువుకున్న నీవు ఒక్కసారి బైబిల్ తెరిచి చదివినట్లయితే సామెతల గ్రంథంలో ఉన్న అనేకమైన విషయాలు నీకు అర్థమవడంతో పాటు నీ యొక్క జీవితంలో నీవు సాధించబోయేటటువంటి అనేకమైన విషయాలు నీకు అర్థమవుతాయి, పూర్తిగా నీవు తెలుసుకుంటావు. ప్రియ సహోదరులారా, అల్పకాల పాపభోగాలకి అలవాటు పడి వాటినే జీవితంగా భావించకండి. ఎందుకంటే ఈ రోజుండి రేపొద్దున కనబడవు అవి. కానీ శాశ్వతమైన ప్రేమతో ప్రేమించేటటువంటి శాశ్వతమైన ప్రభు యొక్క ప్రేమను నువ్వు పొందుకోవాలంటే వీటన్నిటిని విడిచిపెట్టి ఆయన యొద్దకు నువ్వు రావాలి. ఆయన అనుగ్రహించే నిత్యమైన సంతోషం, పరలోక రాజ్యాన్ని మీరందరూ పొందుకోవాలి. మీరందరూ అటువంటి ధన్యతని పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మమ్మల్ని ప్రేమించి కాపాడి ఈ రకంగా సజీవ రెక్కల చోట్ల మమ్మల్ని భద్రపరుచుకుని మమ్మల్ని కాపాడుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. మేము చేసిన అపరాధములు, మేము చేసిన పాపములు క్షమించండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఆశ్చర్యకార్యాలు మీరే జరిగించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ శాంతినే మాకు అనుగ్రహించండి. మీ దీవెనలతో మమ్మల్ని నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మా అందరికీ ప్రసాదించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరులు మీరే ఆశీర్వదించండి. పాపం విషయంలో వారు యుద్ధాన్ని ప్రకటించండి ప్రభా. ఆ యుద్ధంలో ఎలా గెలవాలని వారికి మీరు నేర్పించండి. మీ అమూల్యమైన జ్ఞానం వారికి అనుగ్రహించండి ప్రభా. అవివేకుల వలె కాకుండా, అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నడుచుకున్నట్లు మీ యొక్క వివేకాన్ని బిడ్డలైన వారందరికీ దయచేయండి. చేతి వృత్తులు చేసుకుంటూ కష్టపడి పని చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా మీ కృప చూపించండి. వారి వ్యాపారంలో, ఉద్యోగంలో, వ్యవసాయంలో అభివృద్ధిని అనుగ్రహించండి. ప్రతి బిడ్డకి కావాల్సిన శాంతిని, సమాధానాన్ని అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటినలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.